హాయ్ అండి, welcome to Manju Bujji vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నానండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఈవినింగ్ రొటీన్ అండి. ఇంకొక విషయం, నా వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారండి. ప్లీజ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే నా ముందు వీడియోస్ కూడా చూసేయండి, ఓకేనా? ఇంకా ఇవి మా మొక్కలండి. ఇంకా ఈ మ్యాంగో మొక్క అయితే చూపిస్తున్నాను కదా, ఈ మ్యాంగో మొక్కని హస్బెండ్ మనీ అయితే ఇచ్చి తీశారు, అంటే కొన్నాము. ఇప్పుడు చూపించే రెండు మొక్కలు మాత్రం మేము తినేసిన మామిడి గింజలో నుంచే పెరిగాయండి. ఇంకా మొక్కల వెనకాల ఉన్న కథ అని చెప్పాను కదా, అదేం లేదండి. మా హస్బెండు చాలా స్వీట్గా ఉన్నాయి ఆ మ్యాంగోస్. మల్గోవా మ్యాంగో, ఇంకొక మ్యాంగో బంగినపల్లి మ్యాంగోనా ఇంకోటి ఏదో తెలియదు, కానీ చాలా స్వీట్ ఉన్నాయి. ఇంకా ఆ రెండు తినేసి ఆ గింజలు అలానే ఎత్తిపెట్టు, చెట్లు నాటాలని చెప్పారు. నేనేం చేశాను, తినేసి పడేసేసాను డస్ట్బిన్లో మర్చిపోయి. ఇంకా ఆయన అడిగేసరికి ఆ రోజు మంచి కాలం అండి, చెత్త పడేయలేదు, బయట ఇంట్లోనే ఉండింది. ఇంకా చెత్తలో చేయిపెట్టి ఇంకా ఏం చేద్దాం, పడేసాను కదా అన్నట్టుగా నేనే ఆ రెండు గింజలు అయితే డస్ట్బిన్లో నుంచి తీసి వాష్ చేసి ఇచ్చానండి. అందులో నుండి ఈ రెండు మొక్కలు అయితే వచ్చాయి. అంటే మేము హౌస్ అయితే కడదాం అనుకుంటున్నాం, అక్కడ తీసుకెళ్ళి నాటాలనేసి ప్లాన్ అనమాట. చూద్దాం అవి ఎలా గ్రో అవుతాయో తెలీదు, మీతో అయితే కంపల్సరీ షేర్ చేస్తానండి. ఇంకా ఇది మా జామ చెట్టు, ఇంకా మందారం చెట్టు. ఇంత చిన్న జామ చెట్లు కూడా జామకాయలు అయితే కాసాయండి. ఈసారి అయితే మీతో షేర్ చేస్తా. మందారం చెట్టు కూడా ఇంకా ఉన్నింది, ఇంకొక మందారం చెట్టు, ఇంకా చాలా చెట్లు అయితే ఉన్నాయి, ఇంకా మెయింటైన్ చేయలేక తీసేసామన్నమాట. ఇంకా ఇవాళ డిన్నర్కి అయితే పొంగల్ అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా బియ్యం పెసరపప్పు అయితే నానబెట్టేసుకున్నానండి. ఇంకా నానబెట్టేసిన తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇంకా సరేసురు అంటారు కదండి, అలా ఈ గీత వరకే అయితే మనం నీళ్ళు పోసుకోవాలి. ఎక్కువ పోయకూడదు, తక్కువ పోయకూడదు. నేను ఎప్పుడు ఇదే ఫాలో అవుతాను. ఇంకా పొంగల్లోకి కొంచెం ఇంగువ, ఉప్పు అయితే వేసి ఇంకా మూత పెట్టేసి ఒక 4 to 5 whistles అయితే పెట్టేవాళ్ళండి. ఇంకా చూసారా, పొంగల్ ఈ కన్సిస్టెన్సీలో అయితే ఉండాలి. వాటర్ ఎక్కువ పోసామనుకోండి ఇంకా కొంచెం వాటర్ అయిపోతుంది, బాగుండదు. ఇదే పర్ఫెక్ట్ అనమాట. తర్వాత జీలకర్ర, మిరియాలు, కొంచెం అల్లం తురుము, కరివేపాకేసి తిరగబాత అయితే వేసుకోవాలి. ఇంకా కొంచెం జీడిపప్పు, నెయ్యి వేస్తే కూడా చాలా బాగుంటుంది. ఇంకా రెండు నా దగ్గర అయితే లేవు ప్రజెంట్, సో వేయలేదు. ఇంకా మీరైతే వేసుకోండి, ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా పొంగల్ అయితే రెడీ అయిపోయిందో. యాక్చువల్ మా పిల్లలకి పొంగల్ అంటే ఇష్టం ఉండదండి.
ఇంకా పొంగల్కి చట్నీ చేసినా ఏం చేసినా వాళ్ళకి ఇష్టం ఉండదు. ఓన్లీ సాంబార్ అంటేనే వాళ్ళకి ఇష్టం. ఇంకా ఇక్కడ చూసారా ఎంత బాగా షేప్ అయితే వచ్చేసిందో. ఇలా వచ్చిందంటే పర్ఫెక్ట్గా ఉంది పొంగల్ అని అర్థం అండి. మా పిల్లలకి ఇలా షేప్ కేక్ లాగా షేప్ చేస్తే అదేదో ఒక కొత్త రకం అనుకొని నీట్గా తినేస్తారు. ఇంకా మా పిల్లలకి చట్నీ అంటే ఇష్టం లేదన్నాను కదా, వాళ్ళకి సాంబార్ పొంగల్ అంటే చాలా ఇష్టం. అందుకే నేను ఏం చేస్తానంటే మధ్యాహ్నం లంచ్ చేసేటప్పుడే ఆలోచిస్తానన్నమాట. ఇంకా ఇవాళ నైట్ పొంగల్ అయితే చేసేద్దాం అన్నట్టుగా సాంబార్ అయితే ఎక్కువగా పెట్టేస్తాను. నాలా ఎంతమంది ఆఫ్టర్నూన్ లంచ్కి చేసిందే ఈవినింగ్కి కూడా సర్దేస్తారనేసి కామెంట్ అయితే చేసేయండి. ఇంకా కిచెన్ అయితే క్లీన్ చేస్తున్నాను అండి. ఇంకా ఊరెళ్ళొచ్చాను కదా, అప్పటి నుండి కిచెన్ అయితే క్లీన్ చేస్తా, కానీ డీప్ క్లీన్ అయితే చేయలేదు. ఒక 15 డేస్ అలా అయిపోతుంది. సరే ఇంకా చేద్దాం అన్నట్టుగా అన్నీ తీసేసాను కిచెన్ ఐటమ్స్ అన్నీ. అస్సలు వంట చేస్తుంటే ఏ డబ్బా తాకినా జిడ్డు జిడ్డు అండి. ఉప్పు జార్లు తాకితే జిడ్డు జిడ్డుగా ఉంది, ఆయిల్ క్యాన్స్ జిడ్డు జిడ్డుగా ఉన్నాయి. అబ్బా చిరాకైతే వచ్చేసింది. ఇంకా ఇలా కాదన్నట్టుగా అన్నీ తీసి వాష్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశానండి వీడియో లెంత్ అవుతుందని. నాకు ఇప్పుడే ఒక విషయం అయితే అర్థమైంది, కొంచెం గన మనం కొంచెం కూడా బద్దకించకూడదు అస్సలు. 7 డేస్కి ఒకసారి అంటే 1 వీక్ ఒకసారి కంపల్సరీ కిచెన్ డీప్ క్లీన్ చేస్తేనే మనకు కిచెన్ నీట్గా ఉంటుందని అర్థమైంది. ఇలా అన్నీ ఒకేసారి తీసేసుకొని క్లీన్ చేసి నైట్ చేయి నొప్పి వచ్చేసిందని నాకు అసలు. మీకు ఫాస్ట్ ఫార్వర్డ్లో కాబట్టి ఇలా ఫాస్ట్గా అనిపిస్తుంది. దాదాపు 1 to 2 hours పట్టింది నాకు కిచెన్ అయితే క్లీన్ చేయడానికి. ఇంకా స్టవ్ ఇంకా మొత్తం కిచెన్ మొత్తం క్లీన్ చేసేసాను. ఈ కిచెన్ ఐటమ్స్ క్లీన్ చేయడానికే కొంచెం లేట్ అయితే అయిపోయిందండి. అంత జిడ్డున్నాయి అస్సలు. ఆయిల్ can జిడ్డు జిడ్డుగా ఉండడం అంటే ఓకే, కానీ కిచెన్లో ఉన్న ఐటమ్స్ అన్నీ ఎందుకని ఇంత జిడ్డు అయిపోయాయి. ఇప్పుడే నాకు ఇంకా మాత్రం నేను కంపల్సరీ వీక్లీ వన్స్ అయితే కిచెన్ ఐటమ్స్ అయితే క్లీన్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఫైనలీ కిచెన్ ఐటమ్స్ అన్నీ బాగా క్లీన్ చేసేసాను. నెక్స్ట్ అయితే స్టవ్ అయితే క్లీన్ చేద్దాం అన్నట్టుగా స్టవ్ క్లీన్ చేస్తున్నానండి. ఈ ట్రే వచ్చి నేను ఆయిల్ క్యాన్స్ ఇంకా ఉప్పు జార్లు అయితే పెట్టేస్తాను ఆ ట్రేలో. అది నేను మీషోలో అయితే తీసుకున్నానండి. మీకు డీటెయిల్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఇంకా ఫైనల్లీ అన్నీ అయితే కడిగేసాను. ఇంకా ఒక స్పూన్స్ డబ్బా చూపించాను కదండి లాస్ట్ వ్లాగ్లో, ఆ స్పూన్స్ డబ్బా కూడా నేను మీషోలోనే తీసుకున్నాను. మీకైతే లింక్ లేదంటే దాని డీటెయిల్స్ అయితే కావాలంటే కింద కామెంట్ అయితే చేసేయండి, నేను చెప్పేస్తా. తర్వాత ఈ ఆయిల్ క్యాన్స్ చూసారా ఎలా అయిపోయాయో, అంటే స్టవ్ పక్కనే ఉంటాయి కదండి, ఆ వేడి తగిలి ఇలా అయిపోయాయి. యాక్చువల్లీ గ్లాస్లోనే తీసుకుందాం అనుకున్నాను కానీ ఆయిల్ క్యాన్స్ కూడా, కానీ నేను కొంచెం హడావిడిగా చేస్తానండి వంట, ఆ హడావిడిలో ఎక్కడైనా వేసేస్తానేమో అన్నట్టుగా ఇంకా గ్లాస్ జార్ అయితే తీసుకోలేదు, ప్లాస్టిక్లోనే తీసుకున్నాను. ఇంకా సాల్ట్ అండ్ రాళ్ళుప్పుకైతే గ్లాస్ జారే యూస్ చేస్తున్నాను. ఉప్పు డబ్బాలు, ఉప్పు జార్లు అయితే ఒకటికి 2 సార్లు అయితే సోప్ వేసానండి, అస్సలు పోలేదు. జిడ్డు జిడ్డు అంత జిడ్డు ఉన్నాయి, నా చేతులు అయితే చాలా నొప్పి పుట్టాయి. ఎందుకుదా అస్సలు నేను ఇంత బద్ధకం చూపించానా కిచెన్ క్లీనింగ్లో. ఇంకా మాత్రం కిచెన్ క్లీన్ చేయడానికి అస్సలు బద్ధకమే చూపించకూడదు, కంపల్సరీ వీక్లీ వన్స్ క్లీన్ చేయాలన్నట్టుగా డెసిషన్ అయితే తీసేసుకున్నాను. ఇంకా ఫైనల్లీ కిచెన్ అయితే క్లీన్ చేసేసానండి. ఇంకా డైరెక్ట్గా స్టవ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. ఇంకా స్టవ్ దగ్గర కూడా క్లీన్ చేసి, అదే డైలీ క్లీన్ చేస్తాను, స్టవ్ డీప్ క్లీన్ చేసి కూడా 1 వీక్ అయిపోతుంది. ఇంకా స్టవ్ కిందంతా, ఇంకా పైన టైల్స్ ఫుల్గా స్టవ్ కిందంతా బాగా వాష్ చేసేసాను. వాష్ చేశాను కానీ ఎందుకు ప్లేట్స్ పెట్టే దగ్గర అంత బ్లాక్ ఉందని మీరు అడగొచ్చు. ఏం లేదండి, ఒకసారి స్టవ్ అయితే రిపేర్ వచ్చింది. సరే అది రిపేర్ చేసిన అతను ఏం చేశాడో ఏమో అండి, అస్సలు దానిపైన ప్లేట్స్ అయితే అస్సలు సెట్ కావడం లేదు. ఇంకా ప్లేట్స్ లేకుండానే వంట చేస్తున్నాను కదా, సో అందువల్ల అవి బ్లాక్ అయిపోయిందా ఏం నాకైతే అసలు అర్థం కావట్లేదండి. ఇంకా ఫైనల్గా ఇలా కిచెన్ ఐటమ్స్ అన్నీ ఆరబెట్టేశాను క్లీన్ చేసి. ఇంకా అన్ని పనులు అయిపోయిన తర్వాత గిన్నెలు అయితే కడిగేద్దాం అన్నట్టుగా గిన్నెలు అయితే కడిగేస్తున్నానండి. ఫైనల్గా గిన్నెలన్నీ కడిగేసి షింకు కూడా క్లీన్ చేసేసాను. ఇంకా ఇదేనండి ఇవాళటి ఈవినింగ్ రొటీన్. నా వీడియో అయితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ likeshare comment, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేసేయండి. ఇంకా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. వీడియోలో ఏమన్నా మిస్టేక్స్ ఉన్నాయా, మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలన్నది నాకు కింద కామెంట్ అయితే చేసేయండి. ఇంకా ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే నా ముందు వీడియోస్ కూడా చూసేయండి. బాయ్.